అలాగే ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో subscribe చేయండి. మేము మిరప తోట పెట్టి 40 డేస్ దాటుతుంది, అయినా చెట్టు పెరగట్లేదు. అందుకనే నేను మందు తీసుకొచ్చుకున్నా. ఈ మందు కొట్టడం వల్ల అధికంగా ఫాస్ట్గా గ్రోతింగ్ వస్తుంది, పూత కూడా మనకు వస్తుంది. ఈ పూత ఉన్ని మన ఇది ఏరు అనేది బలంగా ఉండేందుకు మంచిగా పనిచేస్తుంది ఈ మందు. అలాగనే మనకు పురుగు కూడా తొందరనే కంట్రోల్ అవుతుంది. ఈ మందు కొట్టడం వల్ల మనకు ఒక 10 డేస్ వరకు మంచిగా పనిచేస్తుంది. ఈ మందు నేను వాడిన ఏది 40 డేస్ అప్పుడు వాడిన ఈ బయోవీటా. ఈ బయోవీటా ఏంటంటే మొక్కలకు కావాల్సిన పోషకాలు ఉంటుంది. ఈ బయోవీటుని ఇమ్యూనిటీ అనే మందు కొట్టిన ఇమ్యూనిటీ పురుగుకు, కేవలం పురుగుకు పనిచేస్తుంది. ఇది మంచిగానే రిజల్ట్ బాగానే ఇస్తుంది. బయోవీట్ ఏంటంటే మంచిగా ఇది గ్రోతింగ్ మంచిగా పనిచేస్తుంది. ఈ ఇమ్యూనిటీ 120 ml వస్తుంది. ఈ బయోవీట్ అనేది హాఫ్ లీటర్ వస్తుంది. ఈ బయోవీటా కొట్టడం వల్ల మన మొక్కలకు కావాల్సిన అన్ని పోషకాలు ఉండి చెట్టు అధికంగా ఫాస్ట్గా గ్రోతింగ్ ఇస్తుంది. మన ఇమ్యూనిటీ వాడడం వల్ల దీనిలో కాంబినేషన్ మంచిగా ఉంటుంది. ఈ ఇమ్యూనిటీ ఏంటంటే పురుగు ఏది కొంచెం ముడుతున్నా ఏదన్నా కానీ తొందరగా కంట్రోల్ అయ్యి ఈ రెండు కలిపి కొట్టడం వల్ల చెట్టు అధికంగా ఫాస్ట్గా గ్రోతింగ్ వచ్చి మన పూతుని మన చేంజెస్ అనేది తొందరనే రిజల్ట్ చూపిస్తుంది. ఇది ఏంటంటే మన మందు కొట్టుడు ఏది పదనున్నప్పుడే కొట్టుకోవాలి. పదనున్నప్పుడు కొట్టుకుంటే 3 డేస్లోనే 4 డేస్లోనే దీని రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఎయిర్ అనేది కొంచెం బలంగా తయారవుతుంది ఈ మందు కొట్టడం వల్ల.